హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు ఒకేసారి 3 శుభవార్తలు అయితే చెప్పిందండి ప్రభుత్వం. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏప్రిల్ 1 నుంచి 2024-25 సంబంధించి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైందండి. దీంతో ఈ ఏడాది ఫిబ్రవరిలోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అభివృద్ధి నినాదంతో మధ్యంతర బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సమయంలోనే పలు ఆర్థికపరమైన అంశాల్లో చేసిన మార్పులు అయితే ప్రకటించారండి. ఇప్పుడు ఆ మార్పులు ఏంటో తెలుసుకుందాం. ఆ మార్పుల్లోనే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 3 గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చిందండి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏప్రిల్ 1 నుంచి ఈపీఎఫ్కు సంబంధించి కొత్త నిబంధనలు అయితే అమల్లోకి వచ్చాయండి. ఈ రూల్స్తో ఉద్యోగులు ఒక సంస్థ నుంచి మరో సంస్థకు మారే సమయంలో ఈపీఎఫ్ఓ ట్రాన్స్ఫర్ వంటి విషయాల్లో మరింత సులభతరమైతే అయ్యింది. ఈపీఎఫ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలంటే ఉద్యోగులు స్వయంగా డాక్యుమెంట్స్ అందజేయడం, సంతకాలు చేసే పని లేకుండా మాన్యువల్గా ట్రాన్స్ఫర్ అవుతుందండి. అయితే ఈ బదిలీపై పూర్తి సమాచారం ఈపీఎఫ్ నుంచి ఇంకా రావాల్సి అయితే ఉంది. ఉద్యోగం మారిన అకౌంట్ బ్యాలెన్స్ మాత్రమే ట్రాన్స్ఫర్ చేస్తారా లేక సదరు అకౌంట్ను కూడా వడ్డీ కూడా జమ చేస్తారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కొంత వెసులుబాటు అయితే తీసుకొని వచ్చి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చిందండి ఈపీఎఫ్ అయితే. ఇక మరొకటి సంబంధించి మరొక గుడ్ న్యూస్ ఏంటంటే ఏప్రిల్ 1, 2024 నుండి pension fund regulatory and development authority ప్రభుత్వ రంగ సంస్థ పదవీ విరమణ అనంతరం లబ్ధిదారుల నెలవారీ పెన్షన్ అందజేయడానికి సెంట్రల్ రికార్డ్ కీపింగ్ ఏజెన్సీ పేరుతో వెబ్ అప్లికేషన్ అందుబాటులోకి అయితే తెచ్చిందండి. అయితే రోజు రోజుకి పెరిగిపోతున్న టెక్నాలజీ వినియోగంతో సైబర్ నేరాల నుంచి రక్షణ పొందేలా పెన్షన్దారుల కోసం EFRDA Aadhaar నెంబర్తో 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ను అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. ఇది కూడా ఒక వెసులుబాటు అయితే కల్పించడంతో ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే మారిపోయిందండి. ఇక మూడవది, మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో నిర్మలా సీతారామన్ చేసిన ప్రకటనలో లీవ్ ఎన్హాన్స్మెంట్ పన్ను మినహాయింపు అంశం తెరపైకైతే వచ్చిందండి. 2022 వరకు కూడా లీవ్ ఎన్హాన్స్మెంట్ పన్ను మినహాయింపు 3 లక్షలకు ఉండేది. ఇప్పుడు 25 లక్షలకు పెంచుతున్నట్లు ప్రతిపాదించారు. పదవీ విరమణ చెందుతున్న ప్రభుత్వ సంస్థల్లోని ఉద్యోగులు లీవ్ ఎన్హాన్స్మెంట్పై పన్ను మినహాయింపు 25 లక్షలకు పెంచడంతో వేతన జీవులకు ఏడాదికి 20,000 వరకు కూడా లబ్ధి అయితే చేకూరిందండి. ఈ విధంగా మొత్తానికైతే ఈ ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగులకి 3 గుడ్ న్యూస్లు అయితే వచ్చేసాయండి. ఈ విధంగా 3 వెసులుబాటును అయితే ప్రభుత్వం తీసుకొని వచ్చింది కేంద్రం అయితే. ఇది నిజంగా భారీ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు ఉద్యోగులకి, ఈ పెన్షనర్లకు కూడా గుడ్ న్యూస్ అండి ఇది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.